లక్ష కోట్లు కాదు, ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 10 ఏళ్లలో 2 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు ఉన్నటువంటి వాడినిగా అదాని 2 లక్షల నుంచి 12 లక్షల కోట్లు ఏ విధంగా సంపాదించావు? గంగవరం పోర్టు తీసుకొచ్చి కట్టబెట్టావు. రాష్ట్రంలో కృష్ణపట్నం, నెల్లూరు పోర్టు వాడికి అప్పచెప్పావు. ప్రజల యొక్క ఆస్తులు ఇవి, ప్రజల సంపదలు ఇవి, భూములు వేల ఎకరాలు వాళ్ళకి ఇస్తున్నారు. మనం ఏమైనా అమరావతిలో స్థలాలు ఇవ్వమని అడిగామా? లేకపోతే ఇంటి జాగాలు ఇక్కడ ఇవ్వమని అడిగామా? మనం అడుగుతున్న మన కనీస వేతనాలు ఇవ్వమని అడుగుతున్నాం. ఆ కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా ఈ రోజు ప్రభుత్వం కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పచ్చి కార్మిక వ్యతిరేక ప్రభుత్వాలు. కార్మికులంతా ఐక్యంగా నిలబడడం, ఐక్య పోరాటాలు చేయడం ఒకటే ఏకైక పరిష్కారం. అందుకని యావత్ కార్మిక వర్గాన్ని కూడా సిద్ధం చేయడానికి, అన్ని రంగాల కార్మికులు కూడా ఒక తాటి మీద రావడానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం గత 20 ఏళ్ల నుంచి స్కీమ్ వర్కర్స్ కి అంగన్వాడీ గాని, ఆశా గాని, మిడ్ డే మీల్ గాని, ఇవి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్లు అందరూ చెప్తారు. పార్లమెంట్ లో కూడా అనేక సార్లు పొగిడారు. ఈ రోజు రంపచోడవరంలో ఉన్నటువంటి చాపరాయి, రంపచోడవరం వచ్చారా? రంపచోడవరం చాపరాయి 10 ఏళ్ల క్రితం 18 మంది చనిపోయారు. 18 మంది చనిపోయారు ఓ గ్రామంలో డయేరియా. ఎందుకు చనిపోయారని ఎంక్వైరీ చేశారు. ఆశా వర్కర్ లేరు, ఆశా వర్కర్ లేరు. ఆశా వర్కర్ ఉంటే ఒక్కరు కూడా చనిపోయి ఉండేవారు కాదని ఆ రిపోర్ట్ చెప్పింది. అది ఆశా వర్కర్ గొప్పతనం. ప్రాక్టికల్ గా జరిగింది ఇది. అందువల్ల ఈరోజు ఆశా వర్కర్లు చేసినటువంటి క్షేత్ర స్థాయిలో పిట్టలు రాలినట్టు రాలిపోతే ఏజెన్సీ ప్రాంతంలో అధికారులకు తెలిసేది కాదు, మనిషి చనిపోయినట్టు కూడా తెలిసేది కాదు, ఎందుకు చనిపోయారో కూడా తెలియదు. కానీ ఈరోజు తుమ్మితే దగ్గితే కూడా ఏమి జరుగుతుందనేటువంటిది CHW, community health workers వచ్చారా? చేతులెత్తండి. సిహెచ్డబ్ల్యూలో ఈరోజు రాష్ట్రంలో మూల మూల ఉన్నటువంటి గ్రామంలో కూడా అత్యంత త్యాగంతో కష్టపడుతున్నారు. కానీ వాళ్ళకి ఈరోజు వాళ్ళు ఆశా వర్కర్లు కాదు. మీకు ఇచ్చే 10,000 కూడా వాళ్ళకి ఇవ్వడంలా. ఎంత ఇస్తున్నారమ్మా మీకు? 4,000. 4,000 ఇస్తున్నారు. 6,000 ఇవ్వడంలా. ఏ ఎవరి బాబు కోసం? వేలకు 10,000. అందుకని ఇద్దరికి సమానంగా ఆశా వర్కర్తో సమానంగా జీతం ఇవ్వడం అనేది అన్ని రకాల పనులు వాళ్ళు చేస్తారు. సిహెచ్డబ్ల్యూ వరకు కూడా న్యాయం జరిగేదానికి, సిహెచ్డబ్ల్యూకి న్యాయం జరిగేదాకా కూడా మన పోరాటం అనేటువంటి భవిష్యత్తులో జరుగుతుందని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా న్యాయమైన హక్కులను పరిష్కారం చేయాలి. ఇంకా దానికి రెండో మార్గం అనేటువంటి లేదు. అది చేస్తే మీరు మంచి ప్రభుత్వం, మీకు మేము ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా కార్మిక వర్గాన్ని న్యాయం చేస్తే మీరు న్యాయం చేశారని మిమ్మల్ని అభినందిస్తాం.
మమ్మల్ని పిలిచారు, ఓకే ఇవ్వండి, మీ గ్రాట్యుటీ ఇస్తాం, మీ ఆన్లైన్ హక్కులు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవ్వండి, 8 ఏళ్ళు దాకా మీకు జీవోలు ఇవ్వడానికి. కానీ ఇప్పుడు గత్యంతరం లేకనే మనం ఒకేసారి పోరాటంలో నిరవధికంగా వెళ్ళలేం కాబట్టి ఈ రోజు హెచ్చరిస్తున్నాం, రాబోయే కాలంలో ఖచ్చితంగా నిజంగానే ప్రత్యక్ష పోరాటంలోకి వెళ్తాం. ఇప్పటికైనా వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ యావత్ కార్మిక వర్గం ఐక్యమత్యంతో, ఐక్య పోరాటంతో సిఐటి రాబోయే కాలంలో యావత్ కార్మిక వర్గానికి కూడా న్యాయం జరిగేదానికి కృషి చేస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నరసింహరావు గారికి మన యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.